జై గురుదేవ్, జై శ్రీరామ్. భక్త మహాశయులారా, ఇవాళ మన రామ జన్మభూమిని గత ఐదు వందల సంవత్సరాల క్రితం ముష్కరులు దండెత్తి మన రామాలయాన్ని కూల్చివేశారు అయోధ్యలో. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎందరో ప్రధానమంత్రులు, ఎందరో ముఖ్యమంత్రులు, ఎందరో పిఎంలు, ఎందరో సీఎంలు, ఎందరో ఎందరెందరో మారారు. ఒక్కరు కూడా తిరిగి మళ్ళా ఆ రామాలయాన్ని పునరుద్ధరణ చేసి అయోధ్యలో నిలబెట్టి హిందూ సమాజానికి ఒక మూల స్తంభంగా గుర్తించిన వారు ఎవ్వరు లేరు. కేవలం ఒకే ఒక్క ప్రధాని ఈ రోజులలో మోడీ. అతడు బ్రహ్మచారి, అతడు ఒక హనుమంతుడు, ఒక జ్ఞాని. రాముల వారికి హనుమంతుడు ఏ ప్రకారంగానైతే సమస్త కార్యాలు సిద్ధింపజేసిండో ఆ ప్రకారంగా మోడీ అనే ప్రధానమంత్రి ఈ సంవత్సరంలో, ఈ రోజులలో, ఈ పాపపు జన సమూహంలో అతడు తిరిగి రామాలయాన్ని పునరుద్ధరణ చేసి నిలబెట్టినటువంటి మహానుభావుడు, ఉత్తమ జ్ఞాని, ఒక బ్రహ్మచారి, ఒక హనుమంతుడు. హనుమంతుడు అనొచ్చు నిజంగా. అతనికే చెల్లింది బిరుదు కానీ అన్యులకు చెల్లదు ఇది. అతడు తప్పకుండా ఆ మోడీ గారిని గౌరవించి ఒక ఆధ్యాత్మికవేత్తగా, ఒక యోగిగా, మహత్తర శక్తి సంపదలు, ఆధ్యాత్మిక జ్ఞాన సంపదలు నిండి ఉన్నటువంటి మహాత్ముడిగా ఆయన గౌరవించి ఆయన చెప్పినటువంటి అడుగుజాడలు నడుచుకొని తరించిన సో భారతదేశం యావత్ గర్వించదగ్గ మహానుభావుడు ఈ రోజులలో ఎవరయ్యా అంటే కేవలం ప్రధాని మోడీ మాత్రమే.